శ్రీ గురుభ్యో నమః. గత అధ్యాయంలో మనం గత వీడియోలో ఈ చెప్పాం కదా, ఈ శ్రీపాద వల్లభుడు నాకు ఎలాగా అయ్యారని నేను ఒక అమ్మాయి ప్రశ్న వేసింది, దానికి జవాబులు చెప్తున్నాను. ఆ విధంగా ఎలా అయితే సహనం ఓర్పు వహించాలి మన గురువుల దగ్గర, ఆయన కోసం ఎదురు చూస్తూ ఉండాలి. సచ్చరిత్రలో ఒక మాట ఉంటుంది, నాకు పెద్దగా ఐడియా లేదు. ఒక పక్షి ఏ విధంగా అయితే ఎదురు చూస్తుందో అని ఏదో ఉంటుందండి, సరిగ్గా ఐడియా లేదు కానీ సచ్చరిత్రలో ఉంటుంది అది. ఆ విధంగా ఆ పక్షిలాగా నేను స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అది అదే చాతక పక్షి అండి. అది సూర్యుని యొక్క వెళ్తూ దగ్గరికి వస్తూ మళ్ళీ కింద పడిపోతూ ఉంటుంది. ఆ విధంగా నేను గురువు యొక్క అనుగ్రహం కోసం తిరుగుతూ తిరుగుతూనే ఉన్నాను నేను. ఆ విధంగా నాకు శ్రీపాద వల్లభుడి యొక్క దర్శనం అవటం, మీకు ఇంత గత యొక్క వీడియోలో చెప్పినట్టు ఈ రెండు గురువులు యొక్క ఏ విధంగా అయితే శ్రీపాద వల్లభుడు సాయిబాబా వారు నాకు దర్శనం ఇచ్చారు, అది అక్కడి నుంచి నేను నిత్యం కూడా అలాగా ఇది అవుతుంది. అయితే చాలామంది ఎటువంటి ఎంత ఎలాంటి మెడిటేషన్ చేస్తారు, ఆయన ఆ అమ్మాయి అన్నట్టు తపస్సు ఎలా చేస్తారు, తపస్సు అలాంటి పెద్ద పెద్ద మాటలు వద్దు. ఎందుకంటే అంతంత తపస్సులు చేసే అంత ఖాళీ కూడా నాకు లేదు. ఎందుకంటే నేను సంసారిని, కుటుంబాలు పొద్దునే గుడి కాసేపు ఇక్కడ కూర్చుని 2 or 3 hours ధ్యానం చేసుకుని సాధన చేసి తర్వాత నా పొలంలో పనులు నేను చేసుకోవటం ఉండాలి. నిత్యం కూడా గోవులు మేపుకోవాలి, అక్కడి నుంచి పాలు పితికి తెచ్చుకోవాలి, ఇలా దినచర్య. అది లేకపోతే రేపు నా పిల్లల యొక్క ఆకలి ఎవరు తీరుస్తారు? కానీ చేసిన ఒక గంట సాధన అయినా సరే స్వామి వారి మీద దృష్టి పెడతారు. పిల్లలారా, ఈ మధ్యన ఏమవుతున్నదంటే స్వామికి మనం అడ్డొస్తున్నారు కొంతమంది. ఎవరంటే మాలాంటి వాళ్ళే. ఇక్కడ స్వామి దగ్గరికి రాగానే ఎక్కువ Siva Hari మీద దృష్టి పెట్టకూడదు. Siva Hari గారి వల్ల ఇక్కడికి వచ్చాము, శ్రీపాద వల్లభుడి మీద దృష్టి పెట్టాలి. అలాగే ఈ మధ్యకాలంలో అనేకమైన గురువులు అని చెప్పుకొచ్చి వాళ్ళు రకరకాల ఆన్లైన్ క్లాసులో కోటో కోటో, నేను వాళ్ళ గురించి ఎవరి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. అలా పెట్టడం వల్ల వాళ్ళు ఎక్కువ మన దృష్టి ఎక్కువ వాళ్ళ మీద వెళ్తున్నారు. శ్రీపాద వాళ్ళు కూడా లేదా ఏ దత్తాత్రేయుడు కావచ్చు, వాళ్ళు కొద్దిగా వెనక్కి తగ్గుతున్నారు మన దృష్టిలో, వాళ్ళ దృష్టిలో కాదు. వాళ్ళు ఎప్పుడు వెనక దగ్గర ముందే ఉంటారు. కానీ మనమేం చేస్తున్నామంటే అలాగే మనం ఆలయాలకి వెళ్ళి చాలామంది వెళ్తే ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ శిఖరాలు ఉంటాయి, ఇక్కడ ఔదంబర వృక్షం ఉంటుంది, ఇక్కడ ఏమో ఉంటాయి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు, ఒక హాల్ అద్దెకి తీసుకోవటము, అక్కడ శ్రీపాద వల్లభుడికి సంబంధించిన ఏదో కార్యక్రమం పెడతారు, లేదా దత్తాత్రేయుడికి సంబంధించి.
పెట్టి అక్కడ దత్తాత్రేయుడు ఎక్కువ ప్రవచనాలు చెప్తున్నారా అంటే దత్తాత్రేయుడు గురించి చెప్తూ వాళ్ళ వ్యక్తిగత యొక్క జీవన విధానాల గురించి చెప్తున్నారు. అలాంటివన్నీ చెప్తున్నారు. లేకపోతే ఇలా ఒక ఆసనం పట్టుకెళ్ళటం, వాడు కూర్చోవడం, ఊపిరి నెమ్మదిగా వదలండి, పీల్చండి, ఊపిరి వదలండి, శ్వాస మీద దృష్టి పెట్టండి. చాలా మంచిది. శ్వాస మీద దృష్టి పెట్టడం చాలా మంచిది, కాదని అన్నాం. కానీ దానికి గురువుకి సంబంధం లేదు నాకు తెలిసింది. ఎందుకంటే మనము స్వామివారి మీద పూర్తిగా దృష్టి పెట్టినట్లయితే నాకు తెలిసి సహస్ర చక్రాలు యాక్టివేషన్ అవుతాయి గ్యారెంటీగా. స్వామివారి మీద దృష్టి పెడితే మీరు అందరూ అంటున్నారు కదా, అనేక మంది క్లాసులకు వెళ్తుంటారు కదా, థర్డ్ I opening అని, థర్డ్ I కూడా ఓపెన్ అవుతుంది. స్వామివారి మీద ఎక్కువ దృష్టి పెట్టినట్లయితే ఏదైతే ఈ శ్వాస మీద దృష్టి పెట్టడమో అది కూడా జరిగిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం ధ్యానంలో కూర్చుంటామో ఆ శ్వాస సక్రమైన మార్గంలోకి వెళ్ళటం జరుగుతుంది. అన్ని రకాల మీరు వేరే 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 క్లాసులకు వెళ్తుంటారు. ఆ క్లాసులన్నీ కూడా స్వామివారి మీద దృష్టి పెడితే సరిపోతుంది. అలాగే నేను నాకు తెలిసి ఒకే ఒక మంత్రాన్ని నేను పట్టుకున్నాను. రకరకాల మంత్రాలు నాకు నా జీవితంలో నా దగ్గరకు వచ్చి స్వామి గురువుగారు అంటూ వచ్చి శిష్యుడిగా వచ్చి నాకు నా మంత్రం ఇవ్వడానికి కూడా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా నేను నువ్వేమిటి నాకు మంత్రం ఇవ్వడానికి అనలేదు, ఓ దండం పెట్టి నాకు గురువుగారు నాకు ఓ మంత్రం ఇచ్చారు, ఆ మంత్రం నాకు సరిపోతుంది అనేవాళ్ళు. అలాగే బోళ్ళంతమంది గురువులు వచ్చి నాకు మంత్రం ఉపదేశం చేస్తారన్న వారు కూడా పాదపద్మలకు నమస్కరించి నా గురువుగారు ఓ మంత్రం ఇచ్చారు, ఆ మంత్రం తీసుకుంటాను. మనం ఒక్క మంత్రం చేయటమే చాలా కష్టం. అలాంటిది నువ్వు 4 ఇల్లులు కట్టుకో, ఒక 20 ఎకరాలు పొలం కొనుక్కో, ఒక 20 సైట్లు కొనుక్కో, నీకు సమర్థత ఉంది. కానీ మంత్రాలు ఎక్కువగా నువ్వు పుచ్చుకున్నట్లయితే అది సాధనకి ఉపకరించదు. నా మంత్రం ఒకటే, ఆ మంత్రమే ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను గమ్యానికి చేరుస్తున్నది కూడా ఆ మంత్రమే. అమ్మాయికి అదే చెప్ప, నా సాధనలో నేను సాధన చేస్తూ ఆ సాధన ఎలా ఉంటుందంటే నా తల్లిదండ్రులకి ఇబ్బంది లేకుండా, నా కుటుంబానికి ఇబ్బంది లేకుండా, నా పిల్లలకి ఇబ్బంది లేకుండా నా సాధన ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎవరికి ఇబ్బంది కలిగినా నా సాధన ఎంత చేసినా సరే అది ఫలించదు. పిల్లలారా, ముఖ్యంగా అదే చెప్తున్నాను, మిమ్మల్ని పెంచి పోషించింది మిమ్మల్ని మీరు ఒక స్థాయికి రావాలని. అంతేకాని గురువుల వెనకాల తిరిగి మేము కూడా సన్యాసం తీసుకుంటాం, మేము ఉద్యోగాలు మానేస్తాం, ఏంటి లక్షల లక్షల జీతాలు ఉన్న వాళ్ళు ఉద్యోగాలు మానేస్తే ఎలాగా? మీ తల్లిదండ్రుల యొక్క ఇబ్బందే కదా ఈ సాధన పేరు చెప్పి. వాళ్ళు అలాగే చెప్తుంటారు వాళ్ళంటే వాళ్ళు కొంతమంది గురువులు. అవన్నీ వదిలేయండి, ఇదంతా శూన్యం, ఇదంతా శూన్యమే కాదన్ను. ఈ శూన్యంలో మజ్జిగ కూడా కొనుక్కొని తాగవలసిందే.
కదా. కాబట్టి మన సాధన ఎలా ఉండాలంటే మనకి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా పదే పదే ఎవరైతే తల్లిదండ్రుల్ని, పిల్లల్ని, పెళ్లి చేసుకునే పిల్లల్ని, భార్యని సక్రమంగా కుటుంబాన్ని నడిపిస్తారో వాళ్ళు అసలైన శిష్యులైన సాధకులు. కాబట్టి వాళ్ళని చూసుకుంటూ మన సాధన చేయవలసింది. నేను అదే చేస్తాను. అందుకే ఎక్కువ టైం సాధన చేయడానికి కుదరదు. అయినా సరే నా చేసిన అతి కొద్ది సాధన కూడా స్వామివారి మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటాను అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు చాలా ఆనందపడ్డారు. వాళ్ళ పిల్లలు చాలా మధ్యాహ్నం వరకు ఇక్కడ ఉండి మా ఆతిథ్యాన్ని కొద్దిగా స్వీకరించి అలాగా కనపడింది. తర్వాత నేను విచిత్రం ఏంటంటే వాళ్ళ ముగ్గురు చాలా శక్తివంతమైన వాళ్ళు, నాకన్నా మంచి టాలెంట్ ఉంది వాళ్ళకి. వాళ్ళు వెళ్తున్నప్పుడు నేను నా చేతుల్లో నమస్కరిస్తే, గురువుగారు అదేంటి మీరు నమస్కరిస్తున్నారు అన్నారు. అప్పుడు అన్నాను, నువ్వు ఎవరికి నమస్కరిస్తున్నావు అని అన్నాను. అంటే మీకు ఒక అమ్మాయి తెలివిగా హరిగారికి అనింది. హరిగారు అంటే నేను, అంటే నాకు పేరు, కానీ నేను మీకు పెట్టలేదు, మీలో ఉన్న దత్తాత్రేయుడికి పెట్టాను. మీలో ఉన్న శ్రీపాద వల్లభుడికి నమస్కరించారు. నీవు కూడా అది అలవాటు చేసుకున్నట్లయితే, ప్రతి వాళ్ళు కూడా దత్తాత్రేయుడిని శ్రీపాద వల్లభుడిని చూసుకోగలిగినట్లయితే చాలా చక్కటి ఫలితం ఉంటుందని చెప్పడం జరిగింది. వాళ్ళు చాలా ఆనందకరంగా వెళ్ళారు. పిల్లలారా, ఇంకా నేను ఈ వీడియోని ఇంకా చాలా పొడిగించవలసి ఉంటుంది, కానీ మనం ఇంకా రకరకాల భాగాలతో చెప్పుకుందాం. జయ గురుదేవదత్త. శ్రీ గురుభ్యో నమః.